అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili channel. Karthika మాసం నెల రోజులు కూడా పూజ చేసిన వారు ఈ polipadyami రోజున ముప్పై మూడు ఒత్తులు వెలిగించి నీటిలో వదిలి ఆ పోలి స్వర్గానికి వెళ్ళినట్టే మమ్మల్ని కూడా అనుగ్రహించు తండ్రి అని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తారు కదా. అయితే ఈ polipadyami దీపాలు వెలిగించే ఆచారం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉందంటండి. ఇంకెక్కడా కూడా పాడ్యమి రోజున దీపాలు వెలిగించడం అనేది మనకు కనిపించదట. ఎందుకంటే ఈ పోలి స్వర్గానికి వెళ్ళడం అనేది జరిగింది మన తెలుగు గడ్డ మీద కాబట్టి. అటువంటి విశేషమైన ఈ polipadyami రోజున మనం ఏ విధంగా పూజ చేయాలి, ఆ పోలి చేసిన పూజ భగవంతుడు ఏ విధంగా స్వీకరించి ఆమెను స్వర్గానికి తీసుకెళ్ళాడు, మరి మనం చేసిన పూజకు కూడా అంతటి ప్రతిఫలం రావాలంటే మనం ఏం చేయాలి, ఇంకా పోలి స్వర్గానికి వెళ్ళిన కథ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ పాడ్యమి గురించి, పాడ్యమి గడియలు ఎప్పుడు, పాడ్యమి దీపాలు ఎప్పుడు వెలిగించాలి, ఎన్ని వత్తులు వేసి వెలిగించాలి, తులసమ్మ ఇంటలేని వారు ఎక్కడ దీపాలు వెలిగించాలి అనేటటువంటి అనేక ప్రశ్నలకు సమాధానంగా ఒక ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా పోలిపాడ్యమికి సంబంధించిన మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఒక్కసారి ఆ వీడియో అయితే చూడండి. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ముందుగా పాడ్యమి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈసారి మనకి polipadyami శుక్రవారం వచ్చిందండి. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని తులసికోట వద్ద పసుపుతోటి అలుక్కుని, లేదా ఆవు పేడ దొరికినప్పుడు ఆవు పేడతోడైనా చక్కగా అలుక్కోవచ్చు. ఆ తర్వాత వరిపిండితోటి అష్టదళ పద్మం, అలాగే కుదిరితే ఎక్కువ స్థలం ఉంటే శంకు చక్రాలు స్వస్తిక్ కూడా వేసుకుని పసుపు గణపతిని అలాగే పసుపు గౌరమ్మను కూడా చేసుకుని ముందుగా గణపతికి షోడశోపచార పూజ చేసి గణపతికి నైవేద్యం పెట్టి అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ మీ శక్తి కొలది, తర్వాత హారతి కూడా ఇచ్చి ఆ తరువాత తులసమ్మకు పసుపు గౌరమ్మకు కూడా పూజ చేసుకుని తులసి అష్టోత్తరం చదువుకుని, అలాగే దామోదర అష్టకం లేదా విష్ణు స్తోత్రం కూడా చదువుకుని తులసమ్మకు నైవేద్యం నీరాజనం సమర్పించిన తర్వాత అప్పుడు ఈ పాడ్యమి దీపాలు వెలిగించి నీటిలో వదిలిపెట్టాలండి. మీరు ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర ఈ పూజ చేసుకుంటున్నారు కాబట్టి ఒక ఇత్తడి పళ్ళెంలో నిండుగా నీరు తీసుకుని ఆ నీటినే గంగా, యమున, సింధు, కావేరి అనే నదీ జలాలుగా భావించి ఆ నీటిలో పసుపు కుంకుమలతో అలంకరించి గంధం, అక్షతలు, పూలు అందులో వేసి అప్పుడు ఆ నీటిలో దీపాలు వదలాలి. ఈ విధంగా పోలిపాడ్యమి పూజ అయితే ముగుస్తుంది. మీరు తులసమ్మ దగ్గర పూజ, పసుపు గణపతి పూజ ఇవన్నీ ముగించి దీపాలు నీటిలో వదిలిపెట్టి ఆ తర్వాత ఆకాశంలో వెలిగే కృతికా నక్షత్రాలను చూసి దండం పెట్టుకునేసరికి ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తూ ఉండాలి. అంటే తెల్లవారుజామునే నిద్రలేచి ఈ పూజాది కార్యక్రమాలన్నీ ముగించుకోవాలన్నమాట.
మీ దగ్గరలో నదులు కానీ చెరువులు కానీ ఉంటే అక్కడికి కూడా వెళ్ళి దీపాలు వదిలితే ఇంకా మంచిదండి. దీపాలు నీటిలో వదిలిన తర్వాత మూడు సార్లు నీటిని తోసి నమస్కారం చేయాలి. ఈ పోలిపాడ్యమి రోజు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందట. అలాగే పోలిపాడ్యమి రోజు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయట. ఈ రోజున దీపదానం కూడా చేయడం అనేది చాలా మంచిదట. ఈ పోలిపాడ్యమి రోజున పోలి స్వర్గానికి వెళ్ళిన కథ విన్నా చదివినా కుటుంబానికి శాంతి ఐశ్వర్యం లభిస్తుందట. మరి పోలి స్వర్గానికి ఎలా వెళ్ళిందో కథ అయితే తెలుసుకుందామా? పూర్వం కృష్ణా తీరంలో ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదట. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారిలోని చిన్న కోడలే ఈ పోలి. ఆమెకు చిన్నతనం నుంచే పూజలు, దేవుడు అంటే ఎనలేని భక్తి ఉండేదట. కానీ అదే భక్తి ఆమె అత్తగారికి కండగింపుగా మారింది. తనలాంటి మహాభక్తురాలు వేరొకరు లేరని, ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్న అహంభావం. అందుకే kartikamaasam రాగానే చిన్న కోడళ్ళని కాదని మిగతా కోడళ్లను వెంట పెట్టుకుని నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలను వెలిగించి తిరిగొచ్చేదట ఆ అత్తగారు. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టడానికి అవసరమైన సామాన్లు ఇంట్లో అందుబాటులో లేకుండా జాగ్రత్త పడి వెళ్ళేదట. అయితే పోలి పెరట్లోని పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసి కవ్వానికి ఉన్న వెన్నను ఆ ఒత్తికి రాసి ఆ ఒత్తిని అరటిదొప్పలో పెట్టి దీపాన్ని వెలిగించేదట. ఆ దీపం ఎవ్వరికంటా పడకుండా దాని మీద వెదురు బుట్టను బోర్లించేదట. ఇలా kartikamaasam అంతా దీపాలను వెలిగించింది పోలి. చివరికి కార్తీక అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకంలో చివరి రోజు కాబట్టి ఆ రోజు నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదిలేందుకు అత్తగారు ఆ కోడలను తీసుకుని బయలుదేరింది. వెళుతూ వెళుతూ ఆ రోజు కూడా పోలికి దీపాలు వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించి వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగానే ఇంట్లో పనులన్నీ చకచకా ముగించి కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎంత కష్టమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలు ముచ్చటపడి వెంటనే ఆమెను స్వర్గానికి తీసుకువెళ్లేందుకు పుష్పక విమానంతో వచ్చారట. అప్పుడే ఇంటికి వచ్చిన అత్తగారు మిగతా కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారట. కానీ అందులో పోలి ఉండేసరికి వారు ఆశ్చర్యపోయారట. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలని ఆ ఆత్రంతో పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయిందట. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటంత నిష్కల్మషమైన మనసుందని చెబుతూ వారిని కిందకి దింపేశారట. ఈ నేపథ్యంలో తెలుగునాట మహిళలందరూ కూడా పోలిని తలుచుకుంటూ పాడ్యమి రోజున అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి వదులుతారు.
kartikamaasam లో దీపాలు వెలిగిస్తే స్వర్గానికి చేరుకుంటామో లేదో అన్న మాట అటుంచితే, ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతటదే కనిపిస్తుందని ఈ కథలోని ఆంతర్యం. భగవంతుణ్ణి కొలవడానికి కావలసింది భక్తి, శ్రద్ధే కానీ ఆడంబరాలు కాదు. అన్నింటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవని, అటువంటి పూజలు ఆ భగవంతుడు స్వీకరించడని ఈ కథ మనకి హెచ్చరిస్తుంది. అత్తా కోడల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని కూడా బోధిస్తుంది. అందుకే కార్తీక మాసంలో ప్రతి తెలుగు ఇంట్లో కూడా ఈ పోలిస్వర్గం కథ వినిపిస్తుంది మనకి. విన్నారు కదా పోలి స్వర్గానికి ఎలా వెళ్ళిందో. మనకి భక్తి చేయాలన్న కోరిక ఉండాలి కానీ ఆడంబరాలు లేకుండా చిన్న దీపం వెలిగించినా ఆ భగవంతుడు మన పూజను స్వీకరిస్తారనేదే ఈ కథ ఆంతర్యం అండి. మనకి అరటిడొప్పలు లేని పక్షంలో జిల్లేడు ఆకుల మీదైనా దీపాలను వెలిగించి వదలొచ్చు. లేదు రాగి పళ్ళెంలోనైనా సరే ఆ ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించి వదలొచ్చు. లేదు కొబ్బరి చిప్పలోనైనా సరే దీపాలు వెలిగించి వదలొచ్చండి. మనం చేసేది భక్తి శ్రద్ధతో చేయాలి తప్ప ఆ భగవంతుడు ఏ విధంగానైనా చక్కగా స్వీకరిస్తాడు. ఇక ఇదండి వీడియో. వీడియో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. polipadyami పూజా విధానం గురించి, అలాగే పోలి స్వర్గానికి వెళ్ళిన వ్రత కథ గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరించానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.